అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే కథ పేరు సాహసికుడు. Please like and subscribe my channel. పూర్వం ఒకానొక చిన్న దేశంలోని ఒక మారుమూల గ్రామంలో రంగరాజు, సోమరాజు అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళిద్దరూ ఒకరి పట్ల ఒకరు ఎంతో అభిమానంగా ఉంటూ ఒకే ఇంట కలిసి ఉండేవారు. వారి భార్యలు కూడా తోడికోడళ్ళ కలహాలేమీ లేకుండా కలసిమెలసి ఉండటం చేత అన్నదమ్ములిద్దరికీ ఏ బాధ ఉండేది కాదు. ఒకనాటి సాయంత్రం అన్నదమ్ములిద్దరూ తీరిగ్గా అరుగు మీద కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఎదుగు బొదుగు లేని తమ జీవితాల గురించి తీవ్రమైన విచారణలో పడ్డారు. మనం ఈ పల్లెటూరులో ఎన్నాళ్ళు బతికినా మన బతుకు గొర్రెతోక బెత్తడే అన్నట్లు ఉంటుంది. అంచేత మనం మనకున్న కాస్త పొలం అమ్మేసి రాజుగారి దగ్గరికి వెళ్దామని అన్నాడు సోమరాజు. తమ్ముడి మాటలకు రంగరాజు, నీ ఆలోచన బాగానే ఉంది. రాజుగారికి సాహసికులంటే ఇష్టమని విన్నాను. మన సాహసానికి ఏమీ కొదవలేదు కదా అన్నాడు ఎంతో ఉత్సాహంగా. అప్పుడే అక్కడికి వచ్చిన అన్నదమ్ములిద్దరి మాటలు విన్న రంగరాజు భార్య, రాజుగారి దగ్గరకు మనం సాహసికులమంటూ వల్లిస్తే ఏం బాగుంటుంది? ఏదైనా సాహసకార్యం చేసి వెళితే చెప్పుకోవడానికి బాగుంటుంది అని చెప్పినది. ఆమె మాటలు అన్నదమ్ములిద్దరికీ కరెక్టే అనిపించాయి. ఇటీవల ఒకటికి రెండు సార్లు వాళ్ళ గ్రామం మీద దాడి చేసి 10 మంది చేరేలోగానే దాపులకున్న చిట్టడవిలోకి పారిపోయిన పెద్ద పులిని చంపాలని నిశ్చయించుకున్నారు. అన్నదమ్ములిద్దరూ ఆ మర్నాటి ఉదయమే ఒకరు కత్తి మరొకరు ఈట చేతపట్టుకొని చిట్టడవిలోకి వెళ్ళారు. వాళ్ళ అదృష్టం కొద్దీ పులి ఆ సమయంలో పొదల పక్కనే తను చంపిన లేడిని తింటూ కంటపడింది. పులి వాళ్ళను చూస్తూనే పెద్దగా గాండ్రించి మీదికి దూకి వస్తున్న సమయంలో ఒకరు ఈటెతో దాని గుండెల్లోనూ మరొకరు కత్తితో దాని డొక్కల్లోనూ బలంగా పొడిచి చంపేశారు. తరువాత ఇద్దరూ చచ్చిన పులిని మోసుకుంటూ గ్రామంలోకి రాగానే గ్రామస్తులందరూ చుట్టూ గుమిగూడి, ఆహా, ఎంత గొప్ప సాహసం, సాహసికులంటే మీరే అంటూ పొగిడారు. ఆ రకంగా సాహస కార్యాలు పూర్తి చేసిన అన్నదమ్ములిద్దరూ తమకున్న పొలం అమ్మేసి అవసరమైన సామాన్లు మూటగట్టుకుని తమ భార్యలతో బళ్ళ మీద రాజధాని నగరం చేరి అక్కడ ఒక సత్రంలో దిగారు. మూడవ నాడు వాళ్ళు వీరవేషాలు ధరించి పులి చర్మాన్ని తీసుకుని రాజదర్శనానికి బయలుదేరారు. తమ వేషాల్ని తమ భుజాల మీదున్న పులి చర్మాన్ని చూసి ద్వారపాలకులు తమకు సగౌరవంగా రాజుగారి దగ్గరికి తీసుకువెళ్తారని వాళ్ళు అనుకున్నారు. కానీ ద్వారపాలకులు చెరి 2 రూకలు లంచమిస్తే తప్ప లోపలికి పంపించేది లేదని ఖచ్చితంగా చెప్పేశారు. అంత నిర్భయంగా లంచం అడుగుతున్న ద్వారపాలకుల ధోరణి అన్నదమ్ములిద్దరికీ చాలా అసహ్యం అనిపించి అయినప్పటికీ రాజదర్శనం చేసుకోబోతున్న సంభ్రమంలో వాళ్ళు ద్వారపాలకులకు చెరి 2 రూకలు ఇచ్చేసి లోపలికి అడుగుపెట్టారు. రాజు చంద్రహాసుడు వాళ్ళ వీరవేషాలను, పులి చర్మాన్ని చూసి విసుగు చెందుతున్న వాడిలా వచ్చిన పని ఏమిటని అడిగాడు. అప్పుడు అన్నదమ్ములు తాము పులిని ఎందుకు చంపింది, దాన్ని చంపడానికి ఎంత తెగువ సాహసం ప్రదర్శించింది రాజుకు వివరించాడు. రాజు నిరాసక్తిగా, ఈ మాత్రపు ధైర్య సాహసాలు గల వాళ్ళు రాజ్యంలో చాలామందే ఉన్నారు. అందరికీ కొలువులో స్థానం కల్పించటం జరగని పని అని అన్నదమ్ములిద్దరికీ చెరో 500 రూకలు కానుకగా ఇచ్చి పంపించాడు. నిరాశతో తిరిగి వచ్చిన తమ భర్తల్ని చూసి వాళ్ళ భార్యలు కూడా దిగులు పడ్డారు. 2 రోజులు గడిచాక రంగరాజు భార్య, ఒక్కొక్కసారి ఆశించినవి జరగవు, ఏం చేస్తాం, మనం తిరిగి గ్రామం వెళ్ళడం అవమానకరం. రాజుగారిచ్చిన డబ్బు పెట్టుబడిగా పెట్టుకుని ఇక్కడే చిన్న వ్యాపారం ప్రారంభిస్తే మంచిది అంటూ సలహా ఇచ్చింది. ఆమె సలహా అందరికీ నచ్చింది. తమకు ఆహార ధాన్యాల గురించి బాగా తెలుసు కనుక వెచ్చాల అంగడి ఒకటి పెట్టుకుందామన్న నిర్ణయానికి వచ్చారు. అన్నదమ్ములు ఆ మర్నాటి నుంచే వ్యాపార ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. అయితే అక్కడ వాళ్లకు చుక్కెదురైంది. ఎవరైనా వ్యాపారం చేయాలంటే అందుకు ముందుగా నగరపాలకుడు అనుమతి తీసుకోవాలి. దానికోసం అన్నదమ్ములు నగరపాలకుడి భవనానికి వెళ్ళారు. లోనికి వెళ్ళేసరికి వ్యాపారానికి అనుమతి కావాలంటే నగరపాలకుడికి 200 రూకలు కానుకగా సమర్పించుకోవాలని తెలిసింది. ఈ సంగతి తెలియగానే సోమరాజు ఆవేశపడిపోతూ, అన్నయ్య, రాజధానిలో ఎక్కడ చూసినా లంచగొండులే గాని నిజాయితీపరుడు మచ్చుకు కూడా కనిపించడం లేదు. సాహసికులందరికీ కొలువులో స్థానం కల్పించ కుదరని పని అన్న రాజు లంచగొండులందరినీ మాత్రం ఏరుకోరి నియమించినట్లుంది. పద వెళ్ళి ఆయన్నే అడుగుదామన్నాడు. తమ్ముడి మాటల్లో నిజాన్ని కాదనలేని రంగరాజు, వ్యాపారానికి అనుమతి అది తరువాత, నువ్వన్నట్లు ముందు రాజుగారి దగ్గరికే వెళ్దాం అన్నాడు. ఇద్దరూ రాజభవనం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడి ద్వారపాలకులు లోగడ అడిగినట్లే లంచం అడిగారు. సోమరాజు ముందుగానే నిర్ణయించుకున్న విధంగా దీనంగా ముఖం పెట్టి, బాబులు, మా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. నాకున్న ఐశ్వర్యమల్లా ఇదే, ఈ బంగారపు ఉంగరం ఒక్కటే. నన్ను మా అన్నను దయతలచి లోపలికి పంపించండి. రాజుగారి దగ్గర మా పని గనుక చక్కగా పూర్తయిందా మీకు ఏకంగా ఈ ఉంగరాన్నే బహుమతిగా ఇస్తాను అన్నాడు. ఆ ఉంగరమేదో ఇప్పుడే ఇలా ఇవ్వు అంటూ బలవంతంగా సోమరాజు వేలికి ఉన్న ఉంగరం లాక్కున్నారు ద్వారపాలకులు. ఆ తర్వాత రాజు చంద్రహాసుడు వాళ్ళను చూస్తూనే గుర్తుపట్టి, మళ్ళీ ఏం పని మీద వచ్చారు అని ప్రశ్నించాడు.
సోమరాజు రాజుకు మొదటి నుంచి జరిగిందంతా చెప్పి, మహారాజా, పులికన్నా భయంకరమైన అవినీతి జాడ్యం. నా మాట అబద్ధమని తమకు ఏమాత్రం అనుమానం కలిగినా తక్షణం ఆ ద్వారపాలకుల్ని పరీక్ష చేయించండి. వాళ్ళ దగ్గర నా నీలం రాయి బంగారపు ఉంగరం దొరుకుతుంది అన్నాడు. సోమరాజు మాటలు వినగానే రాజు మొహంలో సంతోషం కనిపించింది. ఆయన సోమరాజు కేసి మెచ్చుకోలుగా చూస్తూ, నాకు కావాల్సింది సరిగ్గా నీ వంటి సాహసికుడే. నువ్వు చెప్పినట్లు పులికన్నా భయంకరమైన ఈ అవినీతి జాడ్యం నా కొలువులో చాప కింద నీరులా వ్యాపించిందన్న సంగతి నాకు కొద్ది రోజుల క్రితమే తెలిసింది. అయితే కనీసం మరొక నలుగురు ఐదుగురు నిజాయితీ పరులు సాహసికుల సహకారం లేనిదే నేను దీన్ని నామరూపాలు లేకుండా చేయలేను. రాజ్యంలో పెచ్చుమీరుతున్న ఈ అవినీతిని భరించలేక ఏ ఒక్కటైనా నా దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేస్తాడేమో వేచి చూద్దామన్న ఆలోచనతో ఊరుకున్నాను. ఇంకా నిర్లక్ష్యంతో ఉంటే ప్రమాదకరమని నేను ఆలోచిస్తున్న తరుణంలో సరిగ్గా నువ్వే సరిగ్గా భగవంతుడు పంపించినట్లు వచ్చావు అన్నాడు. రాజుగారు ఇలా అనగానే సోమరాజు పట్ల రాణి ఆనందంలో మరొకసారి వినయంగా ఆయనకు వంగి నమస్కరించాడు. రాజు ఒకటికి రెండు క్షణాలు మౌనంగా ఉండి తర్వాత సోమరాజుతో, ఈనాటి నుంచి నువ్వు రాజోద్యోగులందరి మీద పర్యవేక్షణాధికారివి. అవినీతిపరుడెంత వాడైనా పెద్ద ఉద్యోగస్తుడైనా సరే అతన్ని దోషిగా నిర్ణయించి న్యాయస్థానానికి పంపించగలిగే అధికారం నీకిస్తున్నాను అని రంగరాజు కేసి పరీక్షగా చూస్తూ, సోమరాజు, మీ అన్న రంగరాజు నీ అంతటి వాగ్దాటి చొరవున్న వాడిలా కనిపించడం లేదు. అయినా పులి వేటాడడంలో, ఇక్కడి లంచగొండుల ఆట కట్టించడంలో నీకు సాటిరాగల సాహసి అని తెలుస్తోంది. అతన్ని కొత్త నగర పాలకుడుగా నియమిస్తున్నాను అన్నాడు. అదేవిధంగా రంగరాజు, సోమరాజు రాజస్థానంలో ఉన్న పదవులు సంపాదించి కొద్ది కాలంలోనే అవినీతి, లంచగొండితనాన్ని నిర్మూలించడంలో కృతకృత్యులయ్యారు. రాజుకు ఎంతో అభిమాన పాత్రులయ్యారు.